సాదరంగా ఆహ్వానించాల్సిందిగా కోరుతున్నాం.
అక్కయ్యను కోరుతా ఉన్నాను. ప్రెస్ మిత్రులందరికీ ముందర కూర్చోవాలి. దయచేసి వాళ్ళకు ప్రెస్ మిత్రులకు ముందట అప్పచెప్పగలరని కోరుతా ఉన్నాం.
మండలం మహిళ
వెంటాడిన చినుకు అందుకున్న విజయాలను అందరికీ పంచుదాం. స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం. జీవితాన గెలుపుందని నమ్మకాన్ని పెంచుదాం. స్వర్గమనేదెక్కడున్న నేలపైకి దించుదాం, నేలపైకి దించుదాం.
త్వరలో ఈ కార్యక్రమాలు చేస్తారు గౌరవ ఎమ్మెల్యే గారు.
నూతన రేషన్ కార్డులు.
లబ్ధిదారులకు యూనిఫామ్లు కుట్టడానికి ఇస్తా ఉన్నారు. మా కరీంనగర్ జిల్లా లోపల ఆ రోజు రాయచోటి కూడా వచ్చింది, అయ్యా ఇంకే వేరే డిపార్ట్మెంట్లో కూడా మేము ఖాళీగా ఉండకుండా ఉంటే మాకు యూనిఫామ్లు కుట్టడానికి కానీ ఏదైనా మా సంఘాలకు, మహిళా సంఘాలకు ఇప్పించమని అడిగినారు. దానికి కూడా మీకు మంచి లాభమే వచ్చింది అనుకుంటా. ఎనిమిది లక్షల రూపాయలు డబ్బులు ఎప్పుడో వచ్చేది, ఇప్పుడు కొడితే ఆరేడు నెలలకు సంవత్సరానికి వచ్చేది. మరి ఈ రోజు ఇమ్మీడియట్ గా మీ ఖాతాలో పడిపోయింది. పడిపోయినాయా? ఒట్టిగానే చెప్తున్నారా? మరి అమ్మ ఆదర్శ పాఠశాల, దానికోసం మిమ్మల్ని పెట్టాం. స్కూల్ అంటేనే అమ్మ, అమ్మ అంటేనే బడి. ఆ బడి అమ్మ చేతిలో ఉండాలి, భద్రంగా ఉంటుందని మీకు చెప్పడం జరిగింది. అందునుంచే మీకు అమ్మ ఆదర్శ పాఠశాల బాధ్యతలు మీకు ఇచ్చి దాన్ని రిపేర్స్ కానీ పెయింటింగ్స్ కానీ అన్ని వేయించినాం మీతోనే. మరి ఆ డబ్బులు వచ్చినాయి కదా, వచ్చినాయా లేదా? కొంతమందికి రాకపోవచ్చు, నేను అది కూడా ఒప్పుకుంటా. కాబట్టి అవన్నిటి కూడా ఇప్పిద్దాం. మన కలెక్టర్ ఉన్నారు ఇక్కడ, చాలా డైనమిక్. ఈరోజు నేను ఒక పాఠశాలకు వెళ్ళినా, పాఠశాలకు వెళ్ళగానే నాకు వాళ్ళందరూ కూడా టీచర్లు ఒక ఎనభై డబుల్ డెస్క్లు ఉన్నాయి కావాలి సార్ అన్నారు. ఇప్పుడే పాపం తను ఫోన్ చేసి రేపు ఆ స్కూల్కి ఆ బెంచీలు, చైర్లు, డబుల్ డెస్క్ ఫర్నిచర్ వస్తుందని చెప్పండి అని చెప్పినారు. చాలా సంతోషం, గొప్పగా ఒక స్కూల్ అభివృద్ధి. మనము కూడా మన స్కూళ్ళను ప్రైవేట్ వాళ్లకు ధీటుగా ఉండాలన్న ఉద్దేశంతో ఈరోజు స్కూళ్ళను మనం మళ్ళీ చేస్తా ఉన్నాం, జీవం పోస్తా ఉన్నాం. చచ్చిపోయిన పాఠశాల, కూలే శిథిలావస్థలు ఉన్న పాఠశాలలు, టీచర్లు లేని బళ్ళు, స్టూడెంట్స్ రాకుండా చేసిన దుర్మార్గపు ఆలోచనలు అవన్నిటి కూడా తుంగలో తొక్కి ఈరోజు పాఠశాలల అభివృద్ధికి ఈ ప్రభుత్వం కంకణం కట్టుకొని ఉన్నది. కాబట్టి మీరందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి. మరి ఈరోజు విద్యుత్ కథ తీసుకుంటే మరి రెండు వందల యూనిట్ల విద్యుత్ ఉచితంగా వస్తుంది. వస్తుందా? కరెంటు బిల్లులు కష్టమవుతున్నాయా? సంతోషంగా ఉన్నారు కదా. సిలిండర్ పద్నాలుగు వందలకు పోయింది, పన్నెండు వందలకు. దాన్ని ఐదు వందల రూపాయలు ఈ ప్రభుత్వం భరించి మీకు ఐదు వందల సబ్సిడీ వేస్తా ఉన్నది. అదేవిధంగా ఆరోగ్యశ్రీ, ఆరోగ్యం అంటే పైసలు, ప్రైవేట్ హాస్పిటల్ పోదామంటే డబ్బుల ఖర్చు, పోకుండా ఇంట్లోనే ఉండి వైద్యం అందక చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అది ఆలోచించి ఆనాడు రాజశేఖర్ రెడ్డి గారు రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకాన్ని తీసుకొస్తే గత ప్రభుత్వం దాన్ని పూర్తిగా నిర్మూలన భ్రష్టు పట్టించింది, పై డబ్బులు ఇవ్వకుండా. ఈరోజు మళ్ళీ రెండు లక్షల నుంచి పది లక్షల వరకు ఇప్పించడం జరుగుతూ ఉన్నది. మన మండలంలో ఎంతో మందికి ప్రతి ఇప్పటికి పదిహేను పదహారు సార్లు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఎల్ఓసీలు బోలెడన్ని ఎల్ఓసీలు కోట్ల రూపాయల ఎల్ఓసీలు ఇప్పించినాం. అంటే ఒక్కొక్కరికి నాలుగు లక్షలు, ఐదు లక్షలు, రెండున్నర లక్షలు హాస్పిటల్ ఎంత ఖర్చు అయితే అంత ఇప్పించడం జరుగుతూ ఉంది. మరి ఏ కార్యక్రమం చూసుకున్నా మీకు ఏ పథకం తీసుకున్నా మీకు వస్తున్నాయి. మరి రైతులకు మనం రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసినాం, ఇరవై ఒక్క వేల కోట్లు పెట్టి. మరి మొన్నటికి మొన్న తొమ్మిది వేల కోట్లతోని రైతు భరోసా ఇచ్చినాం. అన్నిటి మీద సబ్సిడీలు ఇస్తా ఉన్నాం. ఈరోజు మనం చూస్తాం గత పది సంవత్సరాలుగా ఒక్క రేషన్ కార్డు రాలే. వచ్చిందమ్మా? ఉన్న పిల్లల పేర్లు కూడా ఆ రేషన్ కార్డులో యాడ్ చేయలేదు. మరి ఈరోజు మా ఎంఆర్ఓ గారు చెప్పినారు, సార్ మనం కొత్త రేషన్ కార్డులు అందరికి దాదాపుగా రెండు వేల ఐదు ఎనిమిది వందల ఇరవై ఏడు కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరిగింది. ఎనిమిది వందల ఎనభై ఏడు, రెండు వేల ఐదు వందల తొంభై ఆరు టోటల్గా ఎవరైతే కుటుంబ సభ్యులు, నీకు పుట్టిన కొడుకు ఈ రోజు రెండు వేల పద్నాలుగులో పుట్టిన కొడుకు ఈ రోజుకి ఎన్ని సంవత్సరాలు అయింది ఆయన వయసు? ఎన్ని సంవత్సరాలు అయిందమ్మా? పద్నాలుగు సంవత్సరాలు అయినా పదకొండు సంవత్సరాల? మరి అన్ని పది సంవత్సరాలుగా ఒక్క రేషన్ కార్డు ఇయ్యనోళ్ళు ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు మాట్లాడడానికి వాళ్ళకి ఏమన్నా అర్హత ఉన్నదా?
మరి ఈరోజు పది సంవత్సరాలుగా డబుల్ బెడ్రూమ్ ఇవ్వలేదు. దిష్టి బొమ్మలు తగలబెట్టినట్టు అట్లా కట్టించారు, ఆడ పక్కన పెట్టారు. ఈ రోజు మనం ఇద్దామనుకున్నాం, ఆ కార్యక్రమం కూడా ఉండే. కలెక్టర్ గారు వీడియో కాన్ఫరెన్స్ లో చీఫ్ సెక్రటరీతో ఉండడం వల్ల మనం ఈరోజు పెట్టలేకపోయినాం ఆ కార్యక్రమాన్ని. అది కూడా డబుల్ బెడ్రూమ్లు, ఇందిరమ్మ ఇల్లు. ఇందిరమ్మ ఇల్లు ఈ మండలంలో దాదాపుగా ఎనిమిది వందల ఐదు ఇల్లు. ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు ఉండాలి. ప్రతి పేదవాడికి, నిరుపేదకు, ఇల్లు లేని వాళ్లకు, కడు బీదలకు తప్పకుండా ఇందిరమ్మ ఇల్లు చెందాలని ఈరోజు ప్రతి గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు కడతా ఉన్నారు. మరి ఈ ఇందిరమ్మ ఇళ్ళ సందర్భంగా మా ఆయనకు రెండు చురుకలు కూడా వేయాలి. మా ఎంఆర్ఓ గారు నువ్వంటే పట్టుకుంటారు, అది ఎక్కడ అవుతుందయ్యా వాళ్ళతో ఇసుక ఫ్రీ చేసింది. ఇప్పుడే వీడియో కాన్ఫరెన్స్ లా మా కలెక్టర్ గారికి చెప్పమని మా మంత్రి గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి నేను మొన్న స్వయంగా కలిసి ఇసుక మట్టిని కొడితే పట్టుకోవద్దు, అది ఇందిరమ్మ ఇళ్ళ కోసం. రెండు లారీలు మూడు లారీలు కాదు, దానికి ఎంత అవసరమైతే అంత దాంట్లో పట్టుకొని మీరు జరిమానా విధించి జేసీబీలను సీజ్ చేస్తే ప్రజల లోపల కొంచెం కష్టపడతా ఉన్నారు. అది చేయొద్దని నేను కలెక్టర్ గారికి చెప్తే ఆయన వీడియో కాన్ఫరెన్స్ లో మా కలెక్టర్ గారికి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్పడం జరిగింది. మన మంత్రి గారు, రెవెన్యూ మంత్రి గారు, ఇందిరమ్మ ఇల్లు హౌసింగ్ మంత్రి గారు చెప్పడం జరిగింది. మీరు నిర్భయంగా ఏం ఇబ్బంది లేకుండా ఇసుక కానీ ప్రభుత్వం ఇస్తా ఉన్నది. ఇసుక కొట్టడానికి ట్రాక్టర్ వాళ్ళు అడగోలుగా ఛార్జీలు ఇస్తే దాన్ని కూడా నిర్బంధించము, ఒక దాంట్లో పెట్టమని కూడా చెప్ప చెప్పడం జరిగింది. కాబట్టి మట్టి కూడా కొట్టుకోవడానికి ఇప్పుడు ఏం అభ్యంతరం లేదు. మరి దాని అన్నింటికి పర్మిషన్ ఇస్తారు కదా. నవ్వుతావు చెప్పవేమే, ఇబ్బంది పెడతావా? నువ్వు వీళ్ళందరూ తీసుకొని వస్తా నీ ఆఫీస్. కాబట్టి ఏం ఇబ్బంది లేదు. మంచోడు మన ఎంఆర్ఓ గారు చెప్తే వింటారు. కాబట్టి ఎందుకంటే మనం ఏ కార్యక్రమం తీసుకున్నా పేదల కోసం, కడుగు బలహీన వర్గాల కోసం ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలంటే అధికారుల చేతిలో ఉంటుంది. కాబట్టి దయచేసి అధికారులందరూ కూడా ఏ పథకమైనా అది అంతటికి మీరు సహకరించి దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రజలు సంతోషంగా ఉండేటట్టు మీరందరూ కూడా చూడాలని నేను కోరుకుంటా ఉన్నా.
సార్ సార్
మరి ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు పది సంవత్సరాలు.
సార్ ఒక్క నిమిషం. గౌరవ్ డిఆర్డిఓ గారు ఇందిరాబాయి సందర్భాన వస్తున్నారు. ఒకసారి చప్పట్లతో స్వాగతం.
ఏమండి లక్ష్మీనారాయణ గారు, రైట్.
ఓకే సరే, ఆర్డీఓ గారు కూడా వస్తున్నారట. ఇక మాట్లాడే విషయాలు మీతో మాట్లాడాలంటే ఇక మాటలు తీరుతాయా? తెలుగులో ఒక పాట ఉంటుంది, ఎప్పుడన్నా విన్నారా? విన్నారా? చెప్పనా? కాబట్టి మీతో మాట్లాడాలంటే చాలా మంది వస్తా ఉన్నారు. ఇంకా ఆర్డీఓ గారు వస్తున్నారు. ఇప్పుడే మన ఉమ్మడి డిఆర్డిఓ పీడీ గారు కూడా వచ్చినారు. అదేవిధంగా కలెక్టర్ గారు కూడా వచ్చే విధంగా చాలా లేట్ అవుతుంది అనుకుని వద్దనుకున్నాము. మరి ఏ కార్యక్రమం తీసుకున్నా ఇందిరమ్మ ఇల్లు ఎంతమందికి వచ్చినాయమ్మా? ఒక్కసారి చేతులు లేపట్టండి. ఎంతమంది రేషన్ కార్డులు ఎంతమందికి వచ్చినాయి? రేషన్ కార్డులు మళ్ళా రాలేదని కాదు, మీ పిల్లలను ఆ రేషన్ కార్డులో ఎంటర్ చేస్తే యాడ్ అయినాయి కదా, నమోదైన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎర్ర తల్లి సంతోషంగా ఉన్నారా? ఈ ప్రభుత్వం మీది, మీరనుకున్న ప్రభుత్వం, ఏదో తెలంగాణ పేరుతో దోచుకోవడానికి వచ్చిన ప్రభుత్వం కాదు. తెలంగాణ ప్రజలకు గొప్పగా చేయాలి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి, ఈ పేద ప్రజలకు తప్పకుండా చేయాలన్న ఉద్దేశంతో వచ్చిన ప్రభుత్వం. అమ్మ నేను మాట్లాడేటప్పుడు కాదు, తర్వాత రా. కూర్చో కూర్చో అక్కమ్మ, నువ్వేమనకమ్మా, పోలీసమ్మ ఆమె కూర్చో. కాబట్టి ప్రతిదీ మీరు ఎవ్వరు కూడా ఇందిరమ్మ ఇల్లు రాలేదని నిరాశపడొద్దు. తప్పకుండా మీ అందరికీ ఇప్పించే బాధ్యత నాది. ఇది మొదటి విడతగా మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు వచ్చినాయి. అది ఎవరికి ఇచ్చినాం మనం? భూమి గుట్ట భూమి ఉండి కట్టుకునే వాళ్ళకి ఇచ్చినాం. భూమి లేని పేదలకు మళ్ళీ భూమి ఇచ్చి కట్టుకోవడానికి మళ్ళీ ఐదు లక్షల రూపాయలు ఇస్తాం. కాబట్టి మీరు ఎవ్వరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. తప్పకుండా ఈ ప్రభుత్వం పేదల ప్రభుత్వం. అదేవిధంగా రేషన్ కార్డులు, రేషన్ కార్డులు ఇది నిరంతర ప్రక్రియ. తప్పకుండా మీ పిల్లలను మేము ఏ విధంగానైతే మీ రేషన్ కార్డులో నమోదు చేసినామో అది రేపు ప్రొద్దున ఇది కొనసాగే ప్రక్రియ కానీ ఆపు చేసి మళ్ళీ మీ పిల్లగాడు పుట్టంగానే లేదనేది కాదు. ఈ రోజు నుండి ప్రతిసారి ఈ కార్యక్రమాన్ని నిరంతరంగా కొనసాగుతుంది. పది సంవత్సరాలుగా ఏనోళ్ళు ఈరోజు మా మీద మాటలు మాట్లాడతారు. ఏం మాట్లాడుతున్నారమ్మా? ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇళ్లకు ఇక్కడ కట్టిన ఇల్లంతకుంటలో కట్టిన ఇందిరమ్మ ఇల్లు ఎన్ని ప్రాంతాల్లో కట్టినో వాళ్ళకి తెలుసు. ఆ ఇందిరమ్మ ఇళ్లకు దారి లేదు, డ్రైనేజ్ లేదు, కరెంటు లేదు. మరి ఇక మాట్లాడడానికి ఏమన్నా ఉండాలి? నా తలా తోక ఉన్నదా ఎక్కడన్నా? అట్లా కాబట్టి అమ్మ అమ్మని వదిలేయండి అమ్మ, మీరు ఎందుకు పట్టుకుంటున్నారు? కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. డబుల్ బెడ్రూమ్లు ఇక ఇవ్వలేదు, ఇవ్వకుండానే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు నోటికి మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు కానీ సన్న బియ్యం, సన్న బియ్యం బాగున్నాయమ్మా? ఎంతమందికి వస్తున్నాయి సన్న బియ్యం? చేతులు ఎత్తలేరు. బాగున్నదా అని
కరతాళ ధ్వనులతోటి వారికి స్వాగతం.
వాళ్ళ.
వ్యాక్సిన్ గేట్ ఈ సంవత్సరం.